ఇది పతిపూజికా కథనం గురించి ఓ చిన్న పరిచయం. అసలు ఈ కథ ఏంటి అంటే, బుద్ధుడు జేతవనంలో ఉన్నప్పుడు చెప్పారన్నమాట. మనిషి జీవితం ఎంత అశాశ్వతమో, మన తీరని కోరికలు మృత్యువైపు ఎలా నడిపిస్తాయో ఇది మనకు చెప్తుంది. సరే, మొదటి విషయం చూద్దాం. అసలు ఈ పతిపూజిక ఎవరు? ఆమె కోరిక ఏంటి అంటే, ఆమె కిందటి జన్మలో తావతింసలోకంలో మాలాభారి అనే దేవుడికి చాలామంది భార్యల్లో ఒకరుగా ఉండేది. అక్కడ చనిపోయి మన భూలోకంలో శ్రావస్తిలో పుట్టింది. అయితే ఆమెకు పాత జన్మ గుర్తుంది. అందుకే ఇక్కడ ఎన్ని మంచి పనులు చేసినా మళ్ళీ ఆ పాత దేవలోకపు భర్తనే కలవాలని పదే పదే కోరుకునేది. అందుకే ఆమె పేరు పతిపూజిక అయింది. అంటే భర్తనే కోరుకునేదని అర్థం. ఇక రెండో విషయం, ఇది వింటే ఆశ్చర్యపోతారు. మనిషి జీవితం ఎంత చిన్నదో తెలుస్తుంది. ఆమె ఇక్కడ పెళ్లి చేసుకుని నలుగురు పిల్లల్ని కని ఓ యాభై ఏళ్లు బ్రతికి చనిపోయింది కదా. వెంటనే ఆమె కోరిక ప్రకారం తావతింసలో ఆ మాలాభారి దగ్గర ప్రత్యక్షమైంది. కాని విచిత్రమేంటంటే ఆమె వెళ్లేసరికి అక్కడింకా ఉదయం పూట వెళ్ళిన తోటలోనే ఉన్నాడట ఆ భర్త. అంటే దేవలోకంలో కొన్ని గంటలే గడిచాయి, మన భూలోకంలో వందేళ్లం అక్కడొక్క రోజట. అంటే ఆమె యాభై ఏళ్ల జీవితం అక్కడ కేవలం ఒక పూట అన్నమాట. మరి చివరిగా బుద్ధుడు దీని గురించి ఏం చెప్పారు? పతిపూజిక చనిపోయిందని తెలిసి భిక్షులు బాధపడితే బుద్ధుడు ధమ్మపదంలోని మాటల్ని గుర్తుచేశారు. జీవితం చాలా చిన్నది. పూలతోటలో పూలు కోస్తూ ఇంకా ఇంకా కావాలని ఆశపడేవాళ్లలాగా ఇంద్రియ సుఖాల వెంట పడేవాళ్ల కోరికలు తీరకముందే మృత్యువాళ్లని తీసుకెళ్లిపోతుంది. పతిపూజిక పుణ్యం చేసింది నిజమే, కాని ఆమె కోరికంతా దేవలోక భోగానమీదే ఉంది. అందుకే ఆమె మృత్యువు నుండి, అంటే మారుడి నుండి తప్పించుకోలేకపోయింది. అందుకే ఈ కథ మనకు ఇంద్రియ సుఖాల మీద ఎక్కువ ఆశ పెట్టుకోవడం ఎంత ప్రమాదమో, జీవితం ఎంత త్వరగా గడిచిపోతుందో చూపిస్తుంది.